హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం ఆలు బఠానీ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: రెండు బంగాళదుంపలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి, ఒక కప్పు బఠానీ, మూడు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి, నాలుగు పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసుకున్నవి, రెండు రెమ్మల కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం ఒక స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్, ధనియాల పొడి ఒక స్పూన్, జీలకర్ర పొడి ఒక స్పూన్, రెండు టమాటాలు ప్యూరీలా చేసి పెట్టుకోండి, కొత్తిమీర కొద్దిగా, ఆయిల్ నాలుగు స్పూన్లు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని అందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకోండి. అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయల్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయల్లో ఉప్పు పసుపు కూడా వేసుకొని బాగా కలుపుతూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని అందులో బఠానీని వేసుకోండి. నేను ఇక్కడ ఫ్రోజన్ గ్రీన్ పీస్ తీసుకున్నానండి, మీరు పచ్చి కూడా తీసుకోవచ్చు. అలాగే ఆలు కూడా వేసి కలుపుకొని బాగా మగ్గనివ్వాలండి. ఒకసారి మొత్తం అంతా బాగా కలిసిన తర్వాత మూత పెట్టుకొని ఆలు ఇంకా గ్రీన్ పీస్ మెత్తగా మగ్గించుకోండి. ఇప్పుడు అందులోనే ముందుగా తయారు చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని కూడా వేసుకొని బాగా కలుపుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. టమాటా ప్యూరీ బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే కారం, అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. కారం ఇంకా మసాలా పౌడర్స్ పచ్చివాసన పోయిన తర్వాత అందులోనే ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కూర బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోండి.
మనకి వాటర్ అంతా ఎగిరిపోయి కూర దగ్గరికి అయిన తర్వాత అందులోనే కావాల్సినంత కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని అన్నంతో కానీ రోటీతో కానీ అలాగే పలావ్, బగారా Rice దేంట్లోకైనా అదిరిపోతుందండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.